నా పేరు ఏరియాలో సూపర్వైజర్ మనకి చూసేసి మ్యాజిక్ డ్రైన్ సార్ అంటే మనకి సోప్ పిట్ ఎలా అయితే ఉంటుందో ఆ మోడల్ లో ఇది కన్స్ట్రక్షన్ చేస్తాం సార్ ఇది మనకి ఒక సోప్ ఛానల్ లాగా ఉంటుంది సార్ దీని వల్ల మెయిన్ ఏంటంటే దీంట్లోకి వచ్చిన వాటర్ ఎప్పటికప్పుడు ఇంకపోతాయి సార్ దాని వల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉండదు మనకి దోమలు మస్ట్ బ్రీడింగ్ అనేది ఉండదు సార్ దోమలు పెరగడం అది ఉంటుంది సార్ ఇప్పుడు ఎంత పెట్టారు ఇది ఇది ఫీట్ ఫీట్ సార్ మనకి ఇది ఏంటంటే సార్ ఇప్పుడు కాస్ట్ ఎఫెక్ట్ సార్ ఇది మనకి నార్మల్ రైను హండ్రెడ్ మీటర్స్ కి ఫైవ్ లాక్స్ అయితే సార్ ఇది ఓన్లీ మనకి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ కంప్లీట్ అవుతుంది వదిలి పెడతావా లేకుంటే దీనిపైన నేను కవర్ చేయించు ఇంకేం కవర్ చేయడం ఉండదు సార్ ఇది ఇలాగే ఉంటుంది మనకి హెవీ రైన్ వచ్చినప్పుడు కూడా ఇది సరిపోతుంది సార్ ఇది ఇది పెర్ డే హండ్రెడ్ మీటర్స్ డ్రైన్ ట్వంటీ థౌజండ్ లీటర్స్ వరకు మనకి ఇది కడుగు పెట్టు చేసుకుంటుంది సార్ ఇది మీరు ఒకవేళ చూస్తానంటే పర్మిషన్ ఇస్తే కనుక నేను డెమోస్ట్రేషన్ చూపిస్తాను సార్ దీనికి ఏంటంటే సార్ మనం ఎవ్రీ ఫిఫ్టీ మీటర్స్ కి ఒక సోప్ పిట్ కూడా దీంట్లోనే కింద అరేంజ్ చేస్తుంది సార్ దానివల్ల నుంచి మళ్ళీ కింద పోయి పోతే ఎక్కువ వర్షం పడినప్పుడు కూడా ఇబ్బంది కాకుండా యాభై మీటర్లు యాభై మీటర్లు కొత్త సోప్ పిట్ అరేంజ్ చేస్తున్నారు నస్కారమన్నా నస్కారమమ్ నస్తే అమ్మా ఈ ఇల్లు మీదేనా ఇప్పుడు ఇది కట్టారు దీనివల్ల మీకు లాభం ఏంటి లాభం ఉంటుందా ఇంట్లో నుంచి నీళ్ళు ఇట్టి వదిలి పెడతారా వదిలి పెడితే నీళ్ళన్ని ఇంకిపోతాయి దీనివల్ల మీకు ఏమి ఇన్కన్వీనియంట్ ఉండదా ఏముండదా ఇక్కడ వేసుకోవడం సరిపోతుంది కదా అప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతుంది నీట్లే ఉంటుంది ఏమ్మా బాగున్నారా హాయ్ బాగున్నావా ఓకే అమ్మా స్కూల్కి పోతున్నావా ఎన్నో క్లాసు ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నావా హాయ్ ప్రోగ్రామ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్ నమస్కారా నమస్తే అమ్మా మీ ఇల్లు అన్నా ఇంట్లో వాటర్ వల్లు పెడుతున్నారు ఇక్కడ బాత్రూమ్ వాటర్ వేస్తారు ఇప్పుడు దీనికి ఇంకా కొంచెం డౌన్ పెడితే బెటర్ కదా ఎండోలకు ఒకసారి క్లీన్ చేయాలి వీక్లీ టాయిస్ చేస్తాం అంటే ఇంకా చెప్తా అనేది ఏమి ఉండదు సార్ కవర్లు కానీ అలాంటివి ఏమైనా కొద్దిగా వస్తే మాత్రం అవి మాత్రం మాత్రం మనం అది క్లీన్ చేస్తాం ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత రోజులకి ఒకసారి క్లీన్ చేయాల్సి వస్తుంది మనం వీక్లీ టాయిసే సార్ ఇంకా వీక్లీ టైస్ క్లీన్ చేస్తాం సార్ పైన పైన సార్ ఇలా మనం ఇది సోప్ పిట్ సార్ ఇక్కడ ఈ డ్రైన్ కిందే సోప్ ఫిట్ ఉందని సార్ వన్ పాయింట్ టూ మీటర్ డెప్ లోంతా హాయ్ నింట్రా సెల్ఫీ గుడ్ ఓకే ఏం చదువుతున్నావు నువ్వు నైన్ ఇద్దరికి డబ్బులు వస్తుందా వచ్చిందా తల్లికి ఏంటమ్మా మీరేం చదువుతున్నామ్మా ఫస్ట్ ఇయర్ నువ్వు ఏది కదా వచ్చిందమ్మా తల్లి కొందరం బాగా చదువుకోండి మంచి భవిష్యత్తు ఓకే అమ్మా అంత సెల్ఫీలు ఎక్కువైపోయినాయి థ్యాంక్ యూ అమ్మా ఇంకోటేంటి సార్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఈ పబ్లిక్ హెల్త్ వర్కర్స్ అవుట్ సోర్సింగ్ లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇన్సూరెన్స్ లేదు సార్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఇన్సూరెన్స్ అనేది తీసుకొచ్చాం ఏ రోజు కూడా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ట్వంటీ లాక్ వరకు కవర్ అయ్యేలాగా అది కూడా ఏర్పాటు చేశారు సార్ అవును ఇప్పుడు పర్మనెంట్ అయితే పర్మనెంట్ అయితే కోటి రూపాయలు వస్తుంది కదా ఒక కోటి రూపాయలు పర్మనెంట్ వస్తుంది సార్ సోర్సింగ్ అయితే ఔట్ సోచింగ్ అయితే ట్వంటీ ఇరవై లక్షలు వస్తుంది సార్

ముందుగా మేము వాళ్ళ ద్వారా మాకు మైక్ ఉంది సార్ మైక్ ద్వారా కూడా ప్రచారం చేస్తాం సార్ ఎస్ఎంఎస్ కూడా ఇస్తే వాళ్ళకి ఈజీగా వాట్సాప్లో ఇచ్చేసి కదా మెసేజ్ ఇప్పుడు ఏంటంటే దీనివల్ల లాభం మీకు మీ ఇంట్లో ఉండే చెత్తం తేలిపోతుంది మీకు ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు గుడ్ బోర్డ్ ఇది మనం మనం వాళ్ళతో సరితగా సామాను ప్లస్ మనం వాళ్ళ ఇచ్చిన ఐటమ్ ధరలు ఇది సామాగ్రి వివరాలు ఇదంతా వాళ్ళు ఒక కేజీకి పదపర్కి పుస్తకాలు పది రూపాయలు ఇస్తున్నావు అట్టపెట్లకి పది రూపాయలు ప్లాస్టిక్ బాటిల్స్ ఇరవై రూపాయలు గాజు బాటిల్స్ రెండు రూపాయలు స్టీల్ వస్తువులు నలభై రూపాయలు అల్యూమినియం నూట ఇరవై రూపాయలు ఒక కేజీ తూకం వేసుకోండి ఇప్పుడు ఏం మనం అక్కడ పెట్టు అన్ని ప్లాస్టికే కదా ఎంత వచ్చింది రెండు కేజీల రెండు కేజీల ఎనభై ఎనిమిది గ్రాములు ఎంత వస్తుంది డబ్బులు యాభై ఐదు రూపాయలు వస్తుంది సార్ యాభై ఐదు రూపాయలు వస్తుంది

సరిపోయిన లెక్క తీసుకోమ్మా ఓకే అమ్మా థ్యాంక్ యూ మీకు ఉద్యోగం వచ్చింది ఆ ఇంట్లో ఉండే చెత్త అంతా బయట పోయింది మళ్ళీ ఇంట్లో గా ఉంటుంది వీధులు స్వచ్ఛంగా ఉంటాయి రెండో ఆవిడ కూడా కొద్దిగా బెనిఫిట్ వచ్చింది ఒక బాధ్యత గుడ్ మంచిదమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ స్వచ్ఛంద్ర సో మనం ప్రతి నెల ఒక మంచి టీమ్ తీసుకుంటున్నాం ఇప్పుడు మీరు ఏంట్రా ఏం చదువుతున్నావు అవుతున్నావు నువ్వు క్లాస్ ఏం పని చేస్తారమ్మా నువ్వు బిర్యానీ చికెన్ షాప్ రమ్మా రమ్మా

తాత్పూర్ నగేశ్వర సార్ తాతపూర్ నగేశ్వరావు దయానగేశ్వరావు ఇప్పుడు దీనివల్ల నీకు లాభం వచ్చింది తెలుసా నీకు ఎట్లా అంటే మనకి ఏదో కలర్లో ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ వస్తుంది సార్ మా వెనకాల వల్లకి బాబు అదే నువ్వు పర్మనెంట్ ఉద్యోగ వేళ ఉంటే హాప్కస్ హాప్కి లాభం కాబట్టి ఇరవై లక్షల రూపాయలు నీకు వస్తుంది అలాగే ఈ ఇన్సూరెన్స్ వల్ల అలా ఓకే థ్యాంక్ యూ మరో రే Ramma, naga dewi. Nungut apkasim, ma? Um, sir. Ramma. Sukut aparau. Aparau? Ya, Thank you, Ramma. Yes, sir. Ramma. Um, good. మీ అందరికీ ఇరవై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేశారమ్మా ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ వల్ల ఇవన్నీ వస్తాయి బెనిఫిట్స్ వస్తాయి ఓకే గుడ్ మంచిద మీది ఈ ప్రాంతమేనమ్మా మీ దేవురమ్మా పెద్దాపురమేనా పెద్దాపురమేనమ్మా ఓకే మీదే సరే పెద్దా పెద్దాపురం ఓకే థ్యాంక్ యూ ఓకే థ్యాంక్ యూ ఇంకేంటి గేట్ చెప్పు చెప్పండి మెయిన్ సింగిల్ యూస్ ప్లాస్టిక్ నిర్మూలించడం కోసం ప్రతి నెల అలా ఒక్కో దాంతో ఒక్కో థీమ్ తీసుకుంటున్నాం సార్ ప్లాస్టిక్ మనం ప్లాస్టిక్ పొల్యూషన్ నిర్మూలించడం కోసం థీమ్ తీసుకుంటున్నాం వదిలి వదిలి ఎంత ప్రెషర్ ఉంది

థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా నమస్కారం వస్తావు డబ్బులు నువ్వేం చేస్తావు కూలి పని చేస్తావు అమ్మా ఓకే హే నీ పేరేంటి డ్రా ఇరా పైకి రామ్ Good, bearing on. Okay, ma. thank you, thank you, ma, thank you. మెల్ల మెల్లగా మనకు మెయిన్గా సింగిల్ ప్లాస్టిక్ ని కంప్లీట్గా బ్యాన్ చేయాలని ఇప్పుడు సెవెంటీన్ సిటీస్ లో ముందుగా మీరు ప్లాన్ చేశారు సార్ చాలా మంచి ఆలోచన మనకి పెద్దాపురం మున్సిపాలిటీ లో కూడా ఇది సింగిల్ ప్లాస్టిక్ నిజమారుగా తీసుకెళ్ళి ఒక స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి ముందుకు పోతున్నాం రమ్మా ఏం చదువుతున్నావు నువ్వు ఓకే మడ్ సెల్ఫీ తీస్తావు సింగిల్ ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్స్ చూపించి అన్ని అవన్నీ కూడా చేస్తే చేయాలి రమ్మ ఎట్రా బాగున్నావా నీ పేరేంటి దేవి దేవి

లోపల్ పెట్టేసి ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కొత్తగా సార్ అమృత కింద స్కిల్ ఫైనాన్స్ కింద హోమ్ వాటర్ డ్రైన్ శాంక్షన్ అయింది ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తారు అది ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ చేస్తారు అంటే మొత్తం మున్సిపాలిటీ ఎంత అవుతుంది లేదా మూడు కిలోమీటర్స్ ఇక్కడ మెయిన్ మూడు కిలోమీటర్ మెయిన్ రోడ్లోకి చూద్దాం